శ్రీమాత్రే నమః. వక్షస్తాడనాశంకాయ విచలితో వై భాష్యంతో నిర్జారః కోటిరజ్జోత్స్వల రత్నదీపకళికా నీరాజనం కుర్వతే దృష్టో ముక్తావధుస్థానోతి విభృతాశ్లేషం భవానీపతే యాస్యేతస్తవ పాదపద్మాంభజనం తస్వేహ కిం దుర్లభం. నీ చరణ కమలాలను సేవించువానిని చూచి యముడు ఉరమ్మీద తన్నుననే భయం భయంతో దూరంగా వెళ్ళిపోతున్నాడు. అమరులు కిరీటాలపై మెరుస్తున్న రత్నాలనే దివ్వెల చేత హారతినిస్తున్నారు. ముక్తి అనే కాంత ఆలింగనం చేసుకుంటోంది. అటువానికి జగత్తులో పొందరానిద పొందరానిదంటూ ఏదీ లేదు. ఓ శంకరా! కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశల నీరై కారగా కట్నపు జ్వాలల సమిదైపోయావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశల నీరై కారగా కట్నపు జ్వాలల సమిదైపోయావా. పారానింకా ఆరనలేదు, తోరణాల కలవాడనలేదు. పారానింకా ఆరనలేదు, తోరణాల కలవాడనలేదు, మంగళవాద్యాలాగనలేదు, పెళ్లి పందిరి తీయనలేదు, అప్పగింతలు అవ్వనలేదు, బంధువు బంధువులిండ్లకు చేరనలేదు, గలగల పారే ఓ సెలయేర పెండ్లి కూతురుగా ముస్తాబయ్యి శ్మశానానికి కాపురమెల్లావా. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశల నీరై కారగా కట్నపు జ్వాలల సమిదైపోయావా. మానవత్వమే మంటగలిసెనా, మమతలకర్థం లేకపాయెనా. మానవత్వమే మంటగలిసెనా, మమతలకర్థం లేకపాయెనా, వేదఘోష ఎగతాళి చేసెనా, ప్రయాణాల పరిహాసమాడెనా, ప్రేమ బంధముగా కట్టిన తాళి ఉరితాడై నిను కాటు వేసెన, పున్నమి పున్నమి రివ్వున వెన్నెల నవ్వే కారు మేఘములు కమ్మే ఛాయ.
చీకటి చితిలో శ్మశానమై శవానివయ్యావా? కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశల నీరై కారగా కట్నపు జ్వాలల సమిదైపోయావా? ఎవరొస్తారని ఎదురు చూపులు, ఏం చేస్తారని ఈ పడిగాపులు. ఎవరొస్తారని ఎదురు చూపులు, ఏం చేస్తారని ఈ పడిగాపులు. విషం ఇచ్చిన తగులబెట్టిన ఉరితాడు బిగదీసి చంపిన డాక్టరు నీకు సాక్ష్యము రాడు, కోర్టులు నీకు సాక్ష్యము రావు. చట్టాలన్నీ కోర్టులన్నీ నేతి బీరలోని నేయి చందమే, సామాన్యుల కవి చండమావులేలే. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వ, కన్నుల ఆశల నీరై కారగా కట్నపు జ్వాలల సమిదైపోయావా? అక్కల్లారా చెల్లెల్లారా, వ్యవస్థ మలచిన అబలల్లారా, పిశాచాల గణా గణాల ఆనందానికి మరణ హోమము జరుగుతున్నది. ఈ రాక్షస పీడను ఎదిరించాలి. స్త్రీలు పురుషులు మనుషులందరూ సమానమన్నా సమాజముండాలి. మనుషులందరూ సమానమన్నా సమాజముండాలి. కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశల నీరై కారగా కట్నపు జ్వాలల సమిదైపోయావా? మా అమ్మకి ఇష్టమైన పాట ఇది. ఓం నమః శివాయ.